Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
కువైట్లో సాయంత్రం దినార్ రేటు.
మన వీడియో చూసేవాళ్ళు మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అనేది తెలుసుకోవచ్చు. ఒక దినార్కి వచ్చిన రెండు వందల అరవై ఏడు రూపాయల ఐదు పీల్స్ అయితే ఉంది. అలాగే వెయ్యి రూపాయలు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఏడు వందల మూడు పీల్స్ అయితే ఉంది. అలాగే పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఏడు దినార్ల ముప్పై పీల్స్ అయితే ఉంది. ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై నాలుగు దినార్ల అరవై పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట పదకొండు దినార్ల తొంభై పీల్స్ అయితే ఉంది. నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఎనిమిది దినార్ల నూట ఇరవై పీల్స్ అయితే ఉంది. అలాగే యాభై వేలకు చూసుకుంటే కనుక నూట యాభై ఐదు దినార్ల నూట యాభై పీల్స్ అయితే ఉంది. అలాగే లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల మూడు వందల డెబ్బై దినార్ల మూడు వందల పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, కువైట్లో ఈ రోజు దినార్ రేటు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.